ఏపీ ఎన్నికల ఓట్ల లెక్కింపు రాత్రి ఎనిమిది లేదా తొమ్మిది గంటల మధ్య తుది ఫలితాలు విడుదల. నాలుగున ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తి. సో మీరు చూసుకున్నట్లయితే ప్రధాన ఎన్నికల అధికారి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. జూన్ నాలుగున రాత్రి ఎనిమిది లేదా తొమ్మిది గంటల మధ్య అన్ని నియోజకవర్గాల తుది ఫలితాలు అయితే వస్తాయని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, నూట పదకొండు నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు మధ్యాహ్నం రెండు గంటలకు, అరవై ఒక్క నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు గంటలకు, మిగతా మూడు నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరు గంటల లోపు ఓట్ల లెక్కింపు అయితే పూర్తవుతుందని. సో దీనివల్ల మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు ఏర్పాటుకు అయితే అన్ని అన్నీ కూడా పూర్తయితే చేశామని చెప్తున్నారు. అందువల్ల టైం అయితే పడుతుంది కాబట్టి సాయంత్రం లేటుగా అయితే ఫలితాలు అయితే విడుదల అవుతాయని చెప్పి చెప్తున్నారు. ఇక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే అమల్లో ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. నూట పదకొండు నియోజకవర్గాల్లో ఇరవై రౌండ్లు అయితే జరగబోతున్నాయి. అరవై ఒక్క నియోజకవర్గాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు అయితే జరుగుతాయి. మిగిలిన మూడు నియోజకవర్గాల్లో ఇరవై ఐదుకు పైగా రౌండ్లో ఓట్ల లెక్కింపు అయితే ఉంటుందని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. అన్నీ పూర్తయ్యేటప్పటికి ఎనిమిది లేదా తొమ్మిది అయితే అవుతుంది ఫలితాలు అన్నీ వచ్చేటప్పటికి. సో అప్పుడే మీకు ఫైనల్ ఫలితాలు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు.
పులుసు ఎట్నమ్మా?
సో ఇది మనకి ఏపీలో కౌంటింగ్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.
లక్ష్మి, పులుసు పెట్టినా?